ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు సత్వర పరిష్కార మార్గం చూపాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ గౌతమ్ రెడ్డితో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఆర్జీలను పెండింగ్ లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం పదిహేడు ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డితో పాటు ఆర్డీఓలు పులి మధుసూదన్ గౌడ్, జీవాకర్ రెడ్డి, కలెక్టరేట్ ఏవో హనుమంతరావు, వివిధ జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మేడిపల్లి మండలం తొమ్మర్రావుపేట, ఇబ్రాహీంపట్నం మండలం వర్షకొండ గ్రామాల నుండి రైతులు వచ్చి రుణమాఫీ కాలేదని కలెక్టర్కు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా వృద్ధుడి పెన్షన్ డబ్బులు కాజేస్తున్నట్టు ఓ యువకుడు పట్టణంలోని గాంధీనగర్ చెందిన నక్క లక్ష్మణ్ ఎస్ఆర్ఎస్పీ రిటైర్డ్ ఉద్యోగిని లక్ష్మణ్ కి ప్రతి నెల నలభై ఎనిమిది వేల పెన్షన్ వస్తుందని, అదే కాలానికి చెందిన దీకొండ తిరుపతి అనే యువకుడు లక్ష్మణ్ బ్యాంక్ అకౌంట్ కు తన ఫోన్ నెంబర్ యాడ్ చేసుకుని ఫోన్ పే ద్వారా ఇప్పటివరకు పద్దెనిమిది లక్షలు డ్రా చేశాడని, ఏడు సంవత్సరాలుగా ప్రతి నెల ఇరవై వేల రూపాయలు వృద్ధుడి అకౌంట్ నుండి కాజేస్తున్న తిరుపతి ప్రజావాణిలో ఈ సందర్భంగా కలెక్టర్ ఫిర్యాదు చేశారు వృద్ధ దంపతులు. కాగా Jagityal పట్టణంలోని విశ్వ హిందూ పరిషత్ నగర శాఖ ఆధ్వర్యంలో నగరాధ్యక్షులు అరుణ్ కుమార్ వాణినగర్లోని సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటిలో గల ధర్మశాల దేవాలయం భూముల్లో అన్యమతస్తులు షెడ్లు నిర్మాణాలు చేశారని, దేవాలయం భూముల్లో ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు చట్టం ప్రకారం దేవాలయ భూముల్లో అన్యమతస్తులకు దేనికి కూడా పర్మిషన్ ఇవ్వకూడదని ఈ సందర్భంగా వారు ప్రజావాణిలో దరఖాస్తు చేశారు. అదేవిధంగా శ్రీనివాసాంజనేయ భవానీ శంకర్ పురాతన ఆలయం ముందున్న కూరగాయల చిరు వ్యాపారులు ఆలయం లోపలికి భక్తులు రాకుండా దారిలోనే కూరగాయలను పెట్టి వ్యాపారం చేస్తున్నారని తెలుసుకుని విశ్వ హిందూ పరిషత్తులు కార్యకర్తలు ఈ విషయంపై కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో భారత సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజుతో పాటు సిపిలి రవీందర్, అంకారి సుధాకర్, లింగంపేట శ్రీనివాస్, ఠాకూర్ కిషోర్, భూమేష్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మాది వర్షకొండ గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం నుంచి వచ్చిన రైతులము. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు, ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే డిసెంబర్ తొమ్మిది నాడు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిండు. అబద్ధ మాటలు చెప్పి రైతులను మోసం చేసిండు. ఇంకోటి, భార్యాభర్తకు కలిసి కూడా రెండు లక్షలు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు. దయచేసి ఆలోచించి రెండు లక్షల లోపైనా సరే ఎక్కువన్నా సరే ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే మేము మిగతా వాటిని మేమే కట్టుకుంటాం. కాబట్టి తప్పకుండా రుణమాఫీ చేయాలా, రుణమాఫీ ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలా. ఇది మోసపూరితంగా మాటలు చెప్పుకుంటా తప్పించుకుంటారు. అప్పుడే సంక్రాంతి అంటుర్రు, మళ్ళీ ఏం చేస్తారు? దయచేసి ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని కోరుతున్నాం.
మేడిపల్లి మండలం తుంబారపేట గ్రామం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లు ఎలక్షన్లో భాగంగా డిసెంబర్ తొమ్మిది నాడు పోయి రెండు లక్షల రూపాయలు తెచ్చుకొని నేను రాగానే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇవాళ లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు చేయడం జరిగింది. అలా కొంతమంది ఇస్తే తప్పిపోయినాయి. మరి రెండు లక్షల రూపాయలకు వీళ్ళకి ఒకటి రూపాయి కదా, ఒక ఒక రూపాయి ఫరక్ కదా. ఆ రూపాయి ఏదో మీకు మీకు ఇబ్బంది అయితే ఆ రూపాయి మేము కట్టుకుంటాం. మిగతా వాళ్ళతో పాటు మిగతా రైతులతో పాటు మాకు సుధా అంతే చేయండి. మేము రెండు మీరు రెండు లక్షలు అన్నారు కాబట్టి రెండు లక్షలు మేము అడుగుతున్నాం. ఇవాళ గత ప్రభుత్వంలో లక్ష వరకు మాఫీ చేసారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సుధా గవ్వే లక్ష చిల్లరలు మాఫీ చేసారు. రెండు లక్షల రూపాయలు రెండు లక్షలు ఇస్తున్న రైతులకు అప్పుడు నష్టం జరిగింది, ఇప్పుడు నష్టం జరిగింది. ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించండి. ఇవాళ రైతు భరోసా లేదు. ఇవాళ వడ్లకు సుధా బోనస్ ఇద్దామని చెప్పి మళ్ళీ సన్నబడ్లకు అని చెప్పాను, సన్నబడ్లకు ఐదు వందలు ఇస్తామని చెప్పిండు. ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్? మీరు అప్పుడే ఎలక్షన్ ముంగట్లనే మేము సన్నబడ్లు సన్నబడ్లు పెడితేనే ఇస్తామని చెప్పి మాట్లాడుతుండ్రి. అన్ని అబద్ధాలు చెప్పి ఇది తప్పించుకోవడం కరెక్ట్ కాదు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మాట్లాడితే మామూలు ప్రజలు ఏమనుకుంటారు అని కొంచెం ఆలోచన చేయండి. మీరు ముఖ్యమంత్రి మీ స్థాయిలో కూడా మీరు ఇచ్చిన మాట కట్టుబడి రుణమాఫీ చేస్తారని ఆశిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
మాధవరావు దగ్గరికి పోవాలి.
ఫోన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా తీసుకుంటున్నాం. బ్యాంకు స్టేట్మెంట్స్ అన్ని
మా నాన్న కొంచెం ఎక్కువ తెలుసు సార్. ఎప్పుడో ఒకసారి ఎమ్మడి రమ్మంటే పోయి ఫోన్ పే ద్వారా ఆయన మా చిన్నమ్మ చిన్నమ్మ మా చిన్నమ్మ రెండు వేల పదకొండు రిటైర్మెంట్ అయ్యాడు. ఎస్ఆర్ఎస్ ఆఫీస్లో రిటైర్మెంట్ అయ్యి అప్పుడు రెండు వేల
అయితే బాధితుడు అండి, పనిచేసి రిటైర్మెంట్ అయ్యిండు. ఆయన రెండు వేల పదకొండులో రిటైర్మెంట్ అయ్యిండు. అప్పటి నుండి ఆయన తెలియకుండా ఇరవై వేల రూపాయలు మాత్రమే ఉంచుతూ ఆయన పెన్షన్లకు వెళ్ళి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్రతి నెల ఆయన అదే ఎస్ఆర్ఎస్ దానిలోనే పనిచేస్తే ఆయన అటెండర్గా ఉండేటాయన ఈయన అకౌంట్లోకి వెళ్ళి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్రతి నెల రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సైబర్ క్రైమ్ ప్రకారంగా ఆయన తీసుకుంటూ వీళ్ళను మోసం చేస్తున్నాడు. చివరికి ఆయనను పోలీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పిలిపిస్తే రెండు వేల పదకొండులో నుండి ఇప్పటి వరకు కడతానని పద్దెనిమిది లక్షల రూపాయలు ఒప్పుకున్నాడు. కానీ ఇంతవరకు ఆయన కట్టలేదు. నాలుగు నెలలు గడుస్తున్నా వీళ్ళని ఇంకా చంపుతానని చేస్తానని బెదిరిస్తున్నాడు.
రెండు వేల పదకొండులో రిటైర్మెంట్ అయింది సార్. రిటైర్మెంట్ అయితే పిఎల్ డిఎల్ కలిపి సార్ అది పిఎల్ కలిపి ఇరవై నలభై నాలుగు వస్తుంది. నలభై నాలుగు పింఛన్ వస్తుంది. అంటే అట్లే ఈ పెరిగిన పింఛన్ తీసుకుంటలేడు. అదే ఇరవై వేలు రూపాయలు తీసుకుంటున్నాడు. ఆ పెరిగింది నలభై ఇరవై నాలుగు వేల రూపాయలు ఫోన్ ద్వారా ఫోన్పే గూగుల్ పే చేసుకున్నాడు. ఫోన్ ద్వారా వాడు తీసుకున్నాడు. మనం అనుకోకుండా మా చిన్న మా చిన్న బాబు ఇల్లు కడిగేటప్పుడు జారి పడ్డాడు ఆరు నెలల కింద. జారి పడితే కాలు రిగింది. కాలు రిగినప్పుడు మా మన మా ఆయన పింఛను మా మా ఆయన పింఛను మా మా చిన్నమ్మ కావాలని పోతే బ్యాంకు సార్ ఉండి ఏమన్నంటే ఆయన ఏం పింఛన్ పింఛనారు ఇయ్యరాదు, ఆయన దొరకరావాలా అన్నాడు. అంటే అప్పుడు మా చిన్నమ్మ ఉండి సార్ మరి ఎన్ని ఉన్నాయి బ్యాంకుల ఖాతాలు ఎన్ని ఉన్నాయని అడిగింది. అడిగితే అప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు అని అన్నాడు. ఇరవై ఐదు వేలు అంటే సార్ రేపు బతకత్తామని అన్నాక మళ్ళీ తెల్లారిపోయేటోళ్ళకు ఇరవై వేలు ఉన్నాయని చెప్పింది. నేను ఇరవై ఐదు వేలు అన్నారు, ఇవాళ ఇరవై వేలు అన్నారు అన్నాక సార్ ఇంకా ఐదు వేలు ఎటు పోయినాయని మా చిన్నమ్మ అడిగితే అప్పుడు బ్యాంకు బ్యాంకు వాళ్ళు పలానా వాళ్ళు మీ ఫోన్ ఫోన్ ఫోన్పే ద్వారా ఇట్లా పైసలు తీసుకుంటారు అన్నాక అయితే మరి వాళ్ళు ఏం కథ అని అడిగేటప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తే దీకొండ తిరుపతి మరి ఎన్ని రోజులు తీసుకుంటా అంటే పెరిగిన పింఛను మొత్తం ఆయన తీసుకుంటున్నా అని చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్ ఇచ్చింది.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ Jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో Jagtial పట్టణంలోని దేవాలయ భూముల అన్యక్రాంతం గురికాడ విషయం పైన ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Jagtial పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర దేవాలయానికి సంబంధించిన భూములలో దా సుమారు పది షెడ్లు అన్యమతస్తులు నిర్మాణ ఏర్పాటు చేసుకొని వారి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. దీనికి ఎండోమెంట్ ఆఫీసర్లు కూడా వారి నుండి నెల నెల రసీదులు వసూలు చేయడం, ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు స్థానిక ఎండోమెంట్ ఆఫీసర్ దృష్టికి తీసుకువెళ్తే ఇక చేస్తాం అదే చేస్తామని దాన్ని మీనమేషాలు లెక్కపెట్టిన విధంగా మేము ఇచ్చిన కంప్లైంట్ని కాలం కొనసాగిస్తున్నారు తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవడం జరుగుతలేదు. కావున ఈరోజు స్థానిక కలెక్టర్ గారికి అట్టి షెడ్ల నిర్మాణాన్ని తొలగించి దేవాలయ భూములను పరిరక్షించే విధంగా చర్యలు చేపట్టాలని, అదేవిధంగా స్థానిక పాత కూరగాయల మార్కెట్లో ఉన్న శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవానీ శంకర్ ఆలయం చుట్టూ ఇతర మతస్థులు వారి చిరు వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. వారి వలన ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు గురికావడం జరుగుతుంది. వాటిని కూడా వారు కేటాయించిన రైతు బజార్ మరియు పాత కూరగాయల మార్కెట్ గద్దెల వైపు వారి చిరు వ్యాపారాలను తరలి తరలించే విధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.